Telugu Desam party social media trolling కి మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్న గొల్తి గీతాంజలి కుటుంబానికి వైసీపీ సోషల్ మీడియా యాభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేసింది. మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ చేతుల మీదుగా యాభై వేల రూపాయలను వారి కుటుంబ సభ్యులు అందజేశారు.
సంవత్సరం క్రిందట టీడీపీ ట్రోలింగ్ కి మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్న గొల్తి గీతాంజలి కుటుంబానికి వైసీపీ సోషల్ మీడియా యాభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ చేతుల మీదుగా గురువారం ఉదయం వైసీపీ క్యాంపు కార్యాలయంలో అందజేశారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ tenali నియోజకవర్గ చరిత్రలో ఎవ్వరు ఇవ్వని విధంగా తాను ఇరవై ఏడు వేల మంది పేదలకు నివేశన స్థలాలు ఇచ్చానని మాజీ ఎమ్మెల్యే శివకుమార్ చెప్పారు. ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం సర్వసంపూర్ణ హక్కుతో ఇచ్చిన నివేశన స్థలాన్ని తీసుకున్న గీతాంజలి ఎంతో సంతోషంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తమ చేతుల మీదుగా తీసుకున్నానన్న ఆనందంతో తనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సంతోషంగా మాట్లాడిన విషయాన్ని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా తప్పుగా ట్రోలింగ్ చేయటం వల్ల మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్న సంఘటన మర్చిపోలేని బాధ అని చెప్పారు. ఆ సమయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెను వెంటనే ఇరవై లక్షల రూపాయలను ఆ కుటుంబానికి ఇచ్చి ఆదుకున్నారని, అలాగే దాతలు కూడా ముందుకు వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవటం జరిగిందని ఆయన తెలియజేశారు. ఆ కుటుంబం గురించి ఆలోచించిన వైసీపీ సోషల్ మీడియా కూడా నేడు యాభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఆ కుటుంబానికి అందజేయటం ఎంతో సంతోషంగా ఉందని తెలియజేశారు. ఒక కుటుంబానికి నష్టం జరిగితే వైఎస్ఆర్ పార్టీ నుంచి సోషల్ మీడియా వరకు ఆ కుటుంబానికి అండదండలుగా ఉంటుందనేది ఇదొక ఉదాహరణని ఆయన పేర్కొన్నారు. ఆ కుటుంబానికి తాము అండగా నిలబడతామని, తాము అధికారంలోకి రాగానే ఆ కుటుంబానికి ఉద్యోగ భద్రత కూడా కల్పిస్తామని మాజీ ఎమ్మెల్యే శివకుమార్ పేర్కొన్నారు. అయితే ఆ రోజు టీడీపీ సోషల్ మీడియా చేసిన ట్రోలింగ్ ని ప్రభుత్వం పరిశీలించి గీతాంజలి మృతికి కారకులైన వారిని శిక్షించాలని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Y C P social media wing organising president Dodda Anjireddy, జిల్లా వైసీపీ సోషల్ మీడియా అధ్యక్షులు కొరిటపాటి ప్రేమ్ కుమార్, రాష్ట్ర వైసీపీ సోషల్ మీడియా నాయకులు Gade Yashwant Reddy, social media state secretary Meka Venkatramireddy, అలాగే tenali పట్టణ విశ్వబ్రాహ్మణ ప్రముఖులు, వైసీపీ నాయకులు, tenali వైసీపీ సోషల్ మీడియా పాల్గొంది.
సుమారు సంవత్సరం క్రితం ఏదైతే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో tenali శాసనసభ్యుడిగా tenali చరిత్రలోనే ఎవరూ చేయలేని విధంగా ఇరవై ఏడు వేల మందికి పేదవారికి నివాస స్థలాలు ఇచ్చాం. ఆ సందర్భంగా ఎలక్షన్స్కి సుమారు ఆరు నెలల ముందు జగన్మోహన్ రెడ్డి గారు తను ఇచ్చిన ఇళ్ల పట్టాలని వాళ్ళకి హక్కును కల్పిస్తూ పట్టాలను ఇచ్చే కార్యక్రమాన్ని చేసి, ఆ పట్టా డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో అంటే సర్వ సంపూర్ణ హక్కుని ఏదైతే మేము నివాస స్థలమైన సెంటుని దాంట్లో ఇల్లుని ఎవరికైతే పట్టా ఇచ్చామో ఆ పట్టా ద్వారా సర్వ సంపూర్ణ హక్కుల్ని కలిగించే విధంగా ఇది రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయలే. ఆ విధంగా చేసి ఆ పట్టా ఇచ్చే కార్యక్రమం నేను చేసినప్పుడు tenali ప్రాంతంలో ఇరవై ఏడేళ్ల మంది పేదవారికి ఆ పట్టాలు ఇచ్చాం. ఆ పట్టా కార్యక్రమంలో ఆ రోజు నా చేతుల మీదుగా పట్టా అందుకున్న సోదరి గీతాంజలి బీసీ విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి. ఆ అమ్మాయి ఆ పట్టా ఏ పట్టా సర్వ సంపూర్ణ హక్కులు కలిగిన పట్టాన్ని పొందిన ఆనందంతో ఆ పట్టా మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఆ పట్టాన్ని చూపిస్తూ తన ఆనందాన్ని వ్యక్తపరిచి, ఒక విశ్వబ్రాహ్మణ కుటుంబానికి చెందిన పేద కుటుంబానికి చెందిన నేను జ జగన్ గారి దయ వలన శాసనసభ్యుడి గారి చేతుల మీదుగా పట్టా అందుకున్నాను సంతోషాన్ని వ్యక్తపరిచి జగన్మోహన్ రెడ్డి గారికి నాకు thanks చెప్పిన ఒక వీడియో. ఆ వీడియోని ఆ అమ్మాయి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, అప్పటి ఉన్న శాసనసభ్యుడిగా నాకు కృతజ్ఞతలు చెప్పిన వీడియోని వైరల్ చేసి, ఆ అమ్మాయి ఏదో కావాలని మాట్లాడిందని వైరల్ చేసి ఆ అమ్మాయి చావుకి కారకులయ్యారు అప్పటి ఉన్న తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా. ఆ రోజు ఆ అమ్మాయి చనిపోయినాక జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మటే స్పందించి ఇరవై లక్షల రూపాయల్ని నేనే స్వయంగా ఆ కుటుంబానికి ఇద్దరు పిల్లలకి చెరో పది లక్షల్ని డిపాజిట్ చేశాం. అలాగే ఎంతోమంది దాతలు కూడా జరిగిన ఇన్సిడెంట్ని ఆ పిల్లలు తల్లి లేని పిల్లలు అయ్యారని చెప్పి వాళ్ళని ఆదరించాలని ఎంతోమంది సహకరించాం. ఈరోజు కూడా జరిగే సంవత్సరమైనా ఈరోజు కూడా వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా, అలాగే వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా రాష్ట్ర అధ్యక్షులు సోదరుడు అంజిరెడ్డి గారు, అలాగే జిల్లా అధ్యక్షుడు సోదరుడు ప్రేమ్ కుమార్, అలాగే షేక్ జావిద్ ఈరోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని వారు ఆర్థిక సహాయం చేయటం నిజంగా వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల ఎడల, అలాగే సమాజంలో ఆ కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని ఆ రోజు ఆదుకున్నాం, ఇప్పటికీ ఆ కుటుంబాన్ని ఆదుకుంటానే ఉన్నాం. చూడండి, మాకు పవర్ పోయింది, కానీ ఈరోజు కూడా ఆ కుటుంబం ఏం జరిగింది, ఎలా ఉండారు అని రాష్ట్ర పార్టీ దగ్గర నుంచి సోషల్ మీడియా వరకు వారి బాధ్యతని ఈరోజు కూడా తీసుకుంటా ఉన్నాం. ఈరోజు కూడా సోషల్ మీడియా ఎంతో బాధ్యతతో ఆ కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమం చేస్తాను. నేను ఈ సందర్భంగా ఆ రోజు గీతాంజలి మరణానికి కారణం అప్పుడు ఎలక్షన్స్ సిచ్యువేషన్, కరెక్ట్గా ఎలక్షన్స్కి ఎలక్షన్ కోడ్ కూడా వచ్చినట్టు ఉంది. మేబీ ఆ అమ్మాయి చనిపోయిన ఫ్యూ డేస్కి. నేను ఇప్పటికే అడుగుతున్నా, ఆ అమ్మాయి కారణానికి సోషల్ మీడియా కారణం కాదా? ఆ రోజు ఇప్పుడైనా చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వానికి ఆ అమ్మాయి చావుకి సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల్ని ఈరోజైనా వెరిఫికేషన్ చేసి ఆ అమ్మాయి చావుకి ఐటీడీపీ ఏ రకంగా కారణమో ఆ కారకులైన వాళ్ళందరినీ శిక్షించవలసింది కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా సహజంగా ఏ పార్టీ వాళ్ళైనా కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటా ఉన్నారు. ఆ యాక్టివ్గా ఉండే దాంట్లో పరిధుల్ని దాటి అందరూ చేస్తున్నారు. ఇది ఒక పార్టీ కాదు, అన్ని పార్టీలు పరిధులు మించి చేస్తూ ఉన్నాయి. కానీ దాని పర్యవసానాలు చాలామంది కుటుంబాలు ఇలాగే సూసైడ్ చేసుకుంటాం, లేదు జైలు పాటు అవటం జరుగుతూ ఉంది. సో ప్రభుత్వం ఇప్పటికైనా కానీ గీతాంజలి చావుకి కారణమైన సోషల్ మీడియా ఆ పోస్టు పెట్టిన వ్యక్తుల్ని శిక్షించాలని ఈ సందర్భం కోరుకుంటూ మరొకసారి సోషల్ మీడియా అధ్యక్షుడు సోదరుడు అంజిరెడ్డిని కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాను. అలాగే వారి కుటుంబం తప్పకుండా రాబోయే రోజుల్లో డెఫినెట్గా వైఎస్ఆర్ పార్టీ అండగుంటుంది. ఆ పిల్లలు చదువుకే కాదు, డెఫినెట్గా రాబోయే రోజుల్లో మళ్ళీ ప్రభుత్వం వచ్చినాక ఆ కుటుంబానికి ఉద్యోగ భద్రతను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గీతాంజలి గారికి జరిగినటువంటి అన్యాయం, రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు టీడీపీ సైకోలు వ్యవహరించినటువంటి తీరు, ఇద్దరు బిడ్డలకి తల్లి లేకుండా చేసినటువంటి పరిస్థితి, ఆ రోజు తన ఆనందం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల తన చిరకాల కోరికైనటువంటి ఇంటి పట్టా వచ్చిందని చెప్పి శివకుమార్ అన్న ఆధ్వర్యంలో ఆ రోజు ఇంటి పట్టా వస్తే తన ఆనందాన్ని వ్యక్తం చేస్తా మనస్ఫూర్తిగా నవ్వుతూ మాట్లాడినటువంటి ఒక వీడియో వైరల్ అయితే దాన్ని కూడా తట్టుకోనేటువంటి టీడీపీ మూకలు, టీడీపీ ఐప్యాక్ ఏదైతే ఐటీడీపీ పెయిడ్ ఆర్టిస్టులు తన జీవితంతో చెలగాటమాడి ఈరోజు భూమి మీద వాళ్ళ పిల్లలకి అన్యాయం అయ్యే విధంగా తను ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితికి చేసింది టీడీపీ ఐటీడీపీ వాళ్ళు. ఖచ్చితంగా ఆ రోజు ఆ పిల్లలకి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉన్నారు, వాళ్ళకు భరోసా ఇవ్వడం జరిగింది. మరలా ఇన్ని రోజుల తర్వాత అయినా మరలా ఆ కుటుంబానికి ఎల్లగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం వారికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఎల్లవేళ ఆ కుటుంబానికి మా ఇన్ఛార్జి గారు అయినటువంటి శివకుమార్ అన్న కానీ.
పేదవాడి కల సొంతిల్లు. ప్రతి పేదవాడు అద్దింట్లో ఉంటూ వచ్చిన ఆదాయాన్ని తన పిల్లలకి సరిగా సరిగ్గా తిండి పెట్టలేకపోతా ఉన్నాం. సొంతుంటే బాగుండు, సొంతిల్లు ఉంటే బాగుండు, పిల్లల్ని చదివించుకోవచ్చు, సంతోషంగా ఉండొచ్చు చెప్పేసి కలగంటా ఉంటాడు. అటువంటి పేదవాడికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సొంతిల్లు ఇస్తే ఆ ఆనందం ఎలా ఉంటుందంటే మాటల్లో చెప్పలేం. మరి గీతాంజలి గారు, జగన్మోహన్ రెడ్డి గారు గీతాంజలి గారికి ఒక సొంత స్థలం ఇచ్చి ఆమె పేరుని రిజిస్ట్రేషన్ చేస్తే ఆ పట్టాన్ని తీసుకొని ఎంతో ఆనందంగా ఆమె ప్రజలకి చూపిస్తూ తన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ లోకల్లో ఉన్న శివన్ ఎమ్మెల్యే గారు thanks చెబుతూ ఆమె ఆనందాన్ని వ్యక్తపరిస్తే ఐటీడీపీ వాళ్ళు చేసిన కుట్ర ఈరోజు ఆమె ప్రాణం తీసింది. ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా, ఈరోజు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు ఏ పోస్ట్ పెట్టినా సరే అరెస్ట్ చేసి లోపలేస్తూ ఉన్నారు, జైలు పంపిస్తూ ఉన్నారు. ఈరోజు గీతాంజలి గారు చావటానికి కారణం ఐటీడీపీ వాళ్ళు. వాళ్ళ మీద అరెస్ట్ చేయరా, వాళ్ళని జైల్లో పెట్టరా? ఈ సంగతి అడుగుతా ఉన్నా. రేపు రేపు మా పార్టీ అధికారం వస్తుంది ఖచ్చితంగా చెబుతా ఉన్నాం. మా పార్టీ అధికారం వచ్చినా గీతాంజలి చావుకు కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అరెస్ట్ చేసి జైలు పంపిస్తామని తెలియపరుస్తా ఉన్నాం.
పిల్లలు చదువుకోవడానికి సహాయం చేశారు వైఎస్ శివకుమార్ గారు. ఎడ్యు ఎడ్యుకేషన్గా నేను ఇబ్బంది పడుతున్నాను. పిల్లలకి ఎడ్యుకేషన్గా ఆల్రెడీ పద్దెనిమిది పద్దెనిమిది వేలు కట్టాలి. అది ఎలాగా అని అనుకునే లోపల నాకు శివకుమార్ గారు పిలిచి ఇలాగా మాకు సపోర్ట్ చేశారు, పిల్లలకి అందజేశారు. వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. సంవత్సరం అయిపోయింది, కా ఇబ్బందుల్లోనే ఉన్న గోల్డ్ వర్క్ డౌన్గా అయిపోయింది. అయిపోయినా కూడా ఇంక నేను నన్ను ఎవరు పట్టించుకోరేమో అనుకున్నాను. కానీ వైసీపీ వాళ్ళు, శివకుమార్ అన్నగారు అందరూ నన్ను ఆదుకున్నారు. ఇంకా నన్ను మర్చిపోయారేమో అని పూర్తిగా నేను డిసైడ్ అయిపోయాను. అయినా లేకుండా నన్ను నేను ఎక్కడున్నాను ఏంటి అన్నీ తెలుసుకొని మాట్లాడే అన్నీ నాకు హెల్ప్ చేశారు. ఇప్పటికీ కూడా చాలా హ్యాపీ. ఈ మధ్యన సంవత్సరికం ఒక అయ్యింది. వాటికి కూడా ఇబ్బంది ఇబ్బందిగానే చేశాను, సింపుల్గా చేశాను, ఎవరిని పిలవలేదు, ఇంట్లో వరకు పిలిచి చేశాను. పిల్లల ఎడ్యుకేషనే మెయిన్ అనుకున్నాను, వా దానికే సపోర్ట్ చేస్తున్నారు.
శివకుమార్ అన్నగారికి, ప్రతి వైసీపీ జగన్ గారికి, మెయిన్గా జగన్ గారికి, శివకుమార్ అన్నగారికి, ప్రతి వైసీపీ నాయకులకి అందరికీ.